ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. విదేశాల్లో ఉన్న ఇద్దరు నిందితులపై రెడ్ కార్నర్ నోటీసుకు మార్గం సుగమమైంది. ప్రభాకర్ రావు, శ్రవణ్ రావుపై రెడ్ కార్నర్ నోటీసు కోసం ఇంటర్పోల్కు సిబిఐ సిఫారసు చేసింది. సిబిఐ ద్వారా ఇంటర్పోల్కు రెడ్ కార్నర్ నోటీసు పత్రాలు చేరుకున్నాయి. పోలీసులు ఇచ్చిన అన్ని పత్రాలతో సిబిఐ సంతృప్తి చెందింది. రెడ్ కార్నర్ నోటీసులు జారీ చేయాలని ఇంటర్పోల్ను సిబిఐ కోరింది. దీంతో 196 దేశాల ప్రతినిధులను ఇంటర్పోల్ అప్రమత్తం చేయనుంది. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ కుమార్ లైవ్లో జాయిన్ అవుతున్నారు. Good morning Kumar. So Interpol నోటీసులతో ఇక ఫోన్ ట్యాపింగ్ కేసులో విచారణ వేగవంతం కాబోతుందనుకోవాలా?
Thank you Satish. తెలంగాణలోనే సంచలనం సృష్టించిన ఫోన్ ట్యాపింగ్ కేసులోని ఇప్పుడు ఒక కీలక మలుపు తిరగబోతుంది. ముఖ్యంగా ఈ కేసులో ప్రధాన నిందితులైన ప్రభాకర్ రావు, శ్రవణ్ రావులకైతే ప్రస్తుతం రెడ్ కార్నర్ నోటీసులు అయితే జారీ చేయడానికి కూడా మొత్తం సిద్ధమైందనే చెప్పొచ్చు. ముఖ్యంగా హైదరాబాద్ పోలీసులు ఇప్పటికే సిబిఐని ఆశ్రయించి ముఖ్యంగా అవుట్ ఆఫ్ కంట్రీలో ఉన్న శ్రవణ్ రావులను, ప్రభాకర్ రావులను ఇండియాకి రప్పించేందుకు కూడా అనేక ప్రయత్నాలు అయితే చేశారు. ఈ నేపథ్యంలోనే ఇటు సిబిఐ కూడా ఏదైతే హైదరాబాద్ పోలీసులు ఇచ్చిన పత్రాలన్నిటి కూడా సంతృప్తి చెంది ప్రస్తుతం ఏదైతే రెడ్ కార్నర్ నోటీసులు జారీ చేయడానికి కూడా ఇంటర్పోల్కి సిఫార్సు అయితే చేసింది. ముఖ్యంగా ఈ సిఫార్సు చేయడంతో కూడా ఇప్పుడు ఇంటర్పోల్ వీళ్ళిద్దరికీ కూడా రెడ్ కార్నర్ నోటీసులు అయితే జారీ చేస్తుంది. ముఖ్యంగా 196 కంట్రీస్కి సంబంధించి ప్రతినిధులను కూడా అప్రమత్తం చేయనుంది. ముఖ్యంగా వీళ్ళందరినీ అప్రమత్తం చేసి ఇక్కడ ఇంటర్పోల్ ద్వారా రెడ్ కార్నర్ నోటీసులు జారీ చేసి ఏ కంట్రీకి వెళ్ళినా సరే ఇమీడియట్గా ఇండియాకి అప్పగించే విధంగా ఈ ఇంటర్పోల్ రెడ్ కార్నర్ నోటీసులు అయితే జారీ చేస్తుంది. ముఖ్యంగా గతం నుంచి కూడా ఏదైతే హైదరాబాద్ పోలీసులు ఇంటర్పోల్ ద్వారా రెడ్ కార్నర్ నోటీసులు జారీ చేయడానికి అనేక విధాలుగా ప్రయత్నాలు అయితే చేశారు. దానికి సంబంధించిన ప్రూఫ్స్తో పాటు పత్రాలన్నీ కూడా సిబిఐకి సబ్మిట్ చేయడంతో కూడా సిబిఐ సంతృప్తి చెంది దీనిపై ఏదైతే ఇంటర్పోల్కి సిఫార్సు అయితే చేసింది. ముఖ్యంగా గతంలో ఎప్పుడైతే తెలంగాణలోని ఫోన్ ట్యాపింగ్ కేసు రిజిస్టర్ అయిందో ఇమీడియట్గా ఇటు ప్రభాకర్ రావుతో పాటు శ్రవణ్ రావులు ఇద్దరూ కూడా ఇండియాను విడిచిపెట్టి వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఎస్ఐబిలో పనిచేస్తున్న కీలక వ్యక్తులైన ప్రణీత్ రావు, రాధాకిషన్ రావు, భుజంగరావు, తిరుపతన్న ఇలా అనేక మందిని పోలీసులు అయితే విచారించారు. ఇందులో కొంతమందిని అరెస్టులు కూడా చేశారు. కానీ ఇప్పటికే వీళ్ళందరికీ కూడా బెయిల్ అయితే రావడం జరిగింది. ఇప్పుడు రెడ్ కార్నర్ నోటీసులు జారీ చేసిన తర్వాత వీళ్ళిద్దరిని కనుక ఇండియాకి రప్పిస్తే వీళ్ళందరినీ మరొకసారి అరెస్ట్ చేసే అవకాశం అవుతుంది, వీళ్ళందరినీ కలిపి విచారించే అవకాశం అవుతుంది. ఎందుకంటే ముఖ్యంగా ఎస్ఐబిలో పనిచేసిన ప్రతి ఒక్కరిని కూడా పోలీసులు విచారించిన తర్వాత వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్లోని ప్రధానంగా ఏదైతే ఎస్ఐబి చీఫ్ ప్రభాకర్ రావు ఆదేశాలతోనే ఫోన్ ట్యాపింగ్లు జరిగాయంటూ కూడా వాళ్ళైతే స్టేట్మెంట్లు ఇచ్చారు. అలాగే మరొక పక్క రాజకీయ పరంగా చూసుకున్నట్టయితే కొంతమంది అగ్రనేతల పేర్లు కూడా వాళ్ళైతే చెప్పడం జరిగింది. ఈ వేళ మొత్తం ఏదైతే ఈ రాజకీయ పరంగా చూసుకున్నట్టయితే ఇప్పుడు గత 10 ఏళ్లలోనే BRS హయాంలో ఉందో అదే సమయంలో ఈ ఫోన్ ట్యాపింగ్ కూడా జరిగింది. అప్పటి ప్రతిపక్ష నేత అయిన రేవంత్ రెడ్డితో పాటు ఇటు బీజేపీలోని అగ్రనాయకులు ఫోన్లో ట్యాప్ కూడా చేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఇటు వీళ్ళందరినీ అరెస్ట్ చేసిన తర్వాత ఈ 10 ఏళ్లలోని BRS లో అగ్రనేతల పేర్లు కూడా వీళ్ళు చెప్పినట్లయితే ప్రస్తుతం తెలుస్తుంది. ఇప్పుడు వీళ్ళందరినీ విచారించాలంటే ఖచ్చితంగా శ్రవణ్ రావులు, ప్రభాకర్ రావులను అయితే ఇండియాకి రప్పించాల్సి ఉంటుంది. గతంలో పోలీసులు కూడా ఏదైతే లుకౌట్ నోటీసులు కూడా జారీ చేశారు, అలాగే పాస్పోర్ట్ సీజింగ్ కూడా చేశారు. కానీ అప్పటికే ఏదైతే అమెరికాలోని ప్రభాకర్ రావు గ్రీన్ కార్డు కూడా పొంది ఉన్నారు. ముఖ్యంగా ఇప్పుడు ప్రభాకర్ రావుని, శ్రవణ్ రావుని అయితే ఇండియాకి అయితే రప్పించడానికి మొత్తం సర్వం సిద్ధమైందనే చెప్పొచ్చు. ఎందుకంటే రెడ్ కార్నర్ నోటీసులు జారీ చేస్తే ఖచ్చితంగా 196 దేశాలకు సంబంధించి ఏ దేశం వెళ్ళినా సరే ఇమీడియట్గా ఇండియాకి అప్పగిస్తారు. వాళ్ళిద్దరూ ఇండియా వచ్చిన తర్వాత ఫోన్ ట్యాపింగ్ కేసులోని వాళ్ళని విచారిస్తారు. ముఖ్యంగా ఎస్ఐబి చీఫ్ ప్రభాకర్ రావు ఆదేశాలతోనే మిగతా అందరూ కూడా ఫోన్ ట్యాపింగ్ చేశారు కాబట్టి ప్రభాకర్ రావుని విచారిస్తే BRS లో అగ్రనేతల పేర్లు కూడా బయటకు వచ్చే అవకాశం అయితే ఉంది. అలాగే వరుసగా అరెస్టులు కూడా జరిగే అవకాశం అయితే ఉందని చెప్పొచ్చు Satish.
Right, thank you Kumar.